Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది మనకి తిరుపతి ఎయిర్పోర్ట్కి ఇది ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మరియు రేణిగుంట నాయుడుపేట సిక్స్ లైన్ హైవేకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. శ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రక్కన తార్ రోడ్ ఫేసింగ్ కలిగినటువంటి ఈ యొక్క ప్రాపర్టీ ఐదు కిలోమీటర్లు ముందు బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటుంది. మరియు రేణిగుంట చెక్ పోస్ట్కు ఫైవ్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ అయితే ఉండి ఉన్నది. ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా ఇది మనకి చిత్తూరు లాంగ్వేజ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ six hundred six sixty two అంకణాలుగా ఉండి ఉన్నవి. అంటే మీకు మొత్తం కూడా స్క్వేర్ యార్డ్లో వచ్చేసరికి two thousand six hundred forty eight square యార్డ్స్కి అయితే ఉండి ఉన్నది. ఈ యొక్క ప్రాపర్టీ మొత్తం కూడా క్లియర్ టైటిల్ కలిగినటువంటి ప్రాపర్టీ. ఇక్కడ మీకు యాక్చువల్గా అయితే ఇక్కడ రేట్ వచ్చేసరికి ఒక అంకణం ధర మీకు థర్టీ ఫైవ్ థౌజండ్గా అయితే ఉండి ఉన్నది. మీలో ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండినట్లయితే చిత్తూరు పరిసర ప్రాంతం కానీ, లేదంటే ఈ యొక్క రాయలసీమ ఎవరన్నా పరిసర ప్రాంతం కానీ ఎవరన్నా తీసుకోవాలని ఆసక్తి కలిగినటువంటి వారు మీకు ఇంట్రెస్ట్ ఉండి ఉన్నట్లయితే మీరు తప్పకుండా నేను మీకైతే కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి అయితే మీరైతే కాల్ చేసి మాట్లాడవచ్చు. అదేవిధంగా ఇక్కడ ప్రజెంట్ రేటు మీకు ఒక అంకణం ధర థర్టీ ఫైవ్ థౌజండ్గా ఉంది. మీకు ఒక వన్ వీక్ అయితే టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ వన్ వీక్లోపు మీరు కానీ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు ఒక అంకణం ధర సిక్స్టీన్ థౌజండ్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కొంచెం ఎమర్జెన్సీ ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క ప్రాపర్టీ అయితే అమ్మాలని నిర్ణయించుకుంటున్నారు ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు. అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉండి ఉన్నట్లయితే మీరు ఆ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవడానికి అయితే ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఈ ప్రాపర్టీ మొత్తం కూడా పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. అదేవిధంగా మీకు చుట్టూరుతో ఫెన్సింగ్ అంటే మొత్తం సేఫ్టీగా ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇందులో ఎటువంటి ఇష్యూస్ కానీ ఏమీ లేవు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా సరే మన వైజాగ్ రియల్ ఎస్టేట్ టీవీని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొందరికి అట్లీస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్కైనా షేర్ చేయండి ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా. తప్పకుండా మీరు ఈ యొక్క వీడియోని మీరు మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారికి అయితే తప్పకుండా అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. అదేవిధంగా మీకు పక్కా ఇందులో ఇష్యూస్ కానీ ఏమీ లేవు, మళ్ళీ చెప్తున్నాను. మీకు ఇష్యూస్ ఉండి అన్నట్లయితే మీకు ముందుగానే చెప్పడం జరుగుతుంది. కాబట్టి తీసుకోవాలని ఆసక్తి కలిగిన వాళ్ళు మన ఛానల్ మెయిల్ ఐడికైనా మెయిల్ చేయండి. Mail I D Vizag real estate T V one two three at the rate of Gmail dot com మెయిల్కి అయితే మెయిల్ చేయండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. Thank you for watching my dear subscribers and viewers. ఈ ప్రాపర్టీ మీకు ఏదన్నా విల్లాస్ కట్టుకో కట్టుకోవడానికి కానీ విల్లాస్ కట్టుకోవడానికి కానీ లేదంటే ఏదన్నా చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అంటే గోడౌన్స్ కానీ లేదంటే అపార్ట్మెంట్లకు అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క ప్రాపర్టీ. ఇది మొత్తం కూడా నార్త్ ఫేసింగ్ కలిగినటువంటి ప్రాపర్టీగా ఉండి అన్నది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. Thank you for watching my dear subscribers and viewers.